మహాగణపతి నమ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ నాలుగు వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము ఇక వృక్షక రాశి వారి యొక్క ఫలితాలు కనుక చూస్తున్నట్టయితే రాశి వారికి ఆదివారం చాలా చక్కగా ఉంది అనుకున్నటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు ప్రాస్పరిటీ ఉంది ప్రోగ్రెస్ అనేది ఆదివారం కనిపిస్తుంది సోమ మంగళ బుధవారాలు ఖర్చులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి ఎవరికి అప్పులు ఇవ్వకండి అప్పులు ఇచ్చినట్టయితే అది తిరిగి రావడం కష్టమవుతుంది లోన్ వ్యవహారాలు కూడా అంతగా అనుకూలంగా కనిపించట్లేదు ధన నష్టము పనుల్లో ఆటంకాలు ఉండే అవకాశాలు మనకు వృచ్చక రాశి వారికి కనిపిస్తుంది బుధవారము అదేవిధంగా అంటే గురువారము శుక్రవారం మళ్ళీ చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి దగ్గర ప్రయాణాలు అనుకూలంగా ఉన్నాయి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి సోదరి సోదరు మనతో ఆనందంగా ఉండడం ఎనర్జెటిక్గా ఉండడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి ధన లాభం కూడా మనకు వృచ్చక రాశి వారికి కనిపిస్తున్నాయి శని శనివారం వచ్చేసి వృచ్చిక రాశి వారికి కాస్త వాగ్వివాదాలకు దూరంగా ఉండడం అనేది ఈ రాశి వారికి శనివారం చెప్పదగినటువంటి సూచన ద్వాదశ రాశుల వారు ప్రతి వారము అంటే చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఇంకా ఒకసారి చూసినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మేషరాశి వారు సోమవారం సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి అదేవిధంగా మంగళవారం హనుమాన్ చాలసా పఠించండి గురువారము పసుపు వస్తువులు దానం చేయండి తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మనకు మేషరాశి వారికి కలుగుతాయి ఇక వృషభరాశి వారి యొక్క పరిహారాలను చూసినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా వీరికి బుధవారము విష్ణు సహస్రనామం వినండి చదవండి తద్వారా చక్కటి ఫలితాలు వృషభ రాశి వారికి ఈ వారంలో కలుగుతాయి అదేవిధంగా శుక్రవారం లక్ష్మీ పూజ చేసినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి ఆదివారము సూర్య నమస్కారాలు చేయండి తద్వారా వృషభ వారికి ఈ వారంలో మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి ఇక చూసినట్టయితే మనకి మిథున రాశి వారికి ముఖ్యంగా బుధవారము ఓం బుధాయ నమ అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి అదేవిధంగా విష్ణు సహస్రనామం వినడం వల్ల చదవడం వల్ల వీరికి చక్కటి ఫలితాలు ఈ ఈ ఈ వారంలో తప్పకుండా కలుగుతాయి ఇక చూసినట్టయితే శుక్రవారము ముఖ్యంగా మీరు ఏదైనా దానం చేయాలనుకుంటే చిన్నపిల్లలకు పుస్తకాలు లేదా పెన్నులు లాంటివి దానం చేయడం వల్ల చక్కటి ఫలితాలు ఈ వారంలో మీకు కలుగుతాయి ఇక కర్కటక రాశి వారి కనుక చూసినట్టయితే కర్కటక రాశి వారికి సోమవారం ముఖ్యంగా శివుణ్ణి ఆరాధించినట్టయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి గంగా జలంతో శివుని కనుక అభిషేకం చేసినట్టయితే ఈ రాశి వారికి అనుకున్నమైనటువంటి పనులు అనేవి నెరవేరుతాయి అయితే మంగళవారము హనుమాన్ హనుమాన్ పూజ చేయండి హనుమంతుని గుడిలో అర్చన చేయించుకోండి తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి శుక్రవారం రోజు ముఖ్యంగా తెల్లని వస్త్రాలు ధరించండి తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల శుక్రవారం మీరు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు సింహరాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసుకున్నట్టయితే వీరికి ఆదివారం సూర్య నమస్కారం చేయండి తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి గురువారము బుధవారం ఈ రెండు రోజులు విష్ణు సహస్రనామం పఠించినట్టయితే లేదా విన్నట్టయితే మంచి ఫలితాలు ఈ రాశి వారికి కలుగుతాయి ఇక శనివారం ముఖ్యంగా బీదవారికి ఆహారం దానం చేయడం వల్ల ఏదైనా దోషాలు ఉన్నట్టయితే ఆ దోషాలు కూడా తెలుగుపోయి మనకి సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది ఇక కన్యా వారు కనుక చూసినట్టయితే కన్యా రాశి వారికి ముఖ్యంగా బుధవారం గణపతి పూజ చేయండి తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి అదేవిధంగా ఈ కన్యా రాశి వారికి శనివారం నల్లని నువ్వులు దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు కలుగుతాయి ప్రతిరోజు ఈ రాశి వారు ప్రతిరోజు తులసి మాత దగ్గర దీపం పెట్టడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ రాశి వారికి మనం చూడవచ్చు ఇక తులారాశి వారు కనుక చూసినట్టయితే వారికి శుక్రవారము మహాలక్ష్మి పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు ఈ తులారాశి వారికి కలుగుతాయి ఇక చూసినట్టయితే వీరికి శనివారము శని దోష నివారణకు నల్లటి బట్టలు దానం చేయండి అది కూడా మీకు కలిసి వస్తుంది అదే అదే అదేవిధంగా ముఖ్యంగా తులారాశివారు ఈ ఆదివారము కుటుంబంతో గడిపే ప్రయత్నం చేయండి అది చక్కటి రెమెడీగా పనిచేస్తుంది మీకు అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు ఇక వృచ్చిక రాశి వారి పరిహారాలు కనుక చూసినట్టయితే రాశి వారు మంగళవారము హనుమంతుని పూజించండి హనుమంతుని గుళ్ళో అర్చన చేపించుకోండి తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి అదేవిధంగా శనివారము శనీశ్వరునికి నూనె దీపం వెలిగించండి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి తద్వారా ఈ వారంలో చక్కటి ఫలితాలు కలుగుతాయి ఇక ధనసు రాశివారి యొక్క పరిహారాలు ఇంకా మనం ఈ వారంలో చూసినట్టయితే ధనసు రాశివారికి గురువారము ఎల్లో కలర్ పసుపు రంగు బట్టలు ధరించండి అదేవిధంగా శుక్రవారం లక్ష్మి శ్రీ మహాలక్ష్మికి పూజించండి అంతేకాకుండా ఆదివారం ముఖ్యంగా రాశి వారు వృద్ధులకు సహాయం చేసే ప్రయత్నం చేయండి తద్వారా మంచి ఫలితాలు ఈ వారు పొందగలుగుతారు ఇక మకర రాశివారి పరిహారాలు కనుక ఈ వారంలో చూసుకున్నట్టయితే మకర రాశి వారికి ముఖ్యంగా శనివారం నువ్వులతో నూనె నూనెతో దీపం వెలిగించడం వల్ల మంచి ఫలితాలు ఈ మకర రాశివారికి కలుగుతాయి ఇక సోమవారం శివార్చన చేయండి ప్రతిరోజు ధ్యానము ప్రాణాయామం చేయడం అనేది మనకు మకర రాశి వారికి చెప్పదగినటువంటి సూచన ఇక కుంభరాశి వారి కనుక చూసినట్టయితే కుంభరాశి వారికి శనివారము గోపూజ లేదా పేదవారికి ఆహారం దానం చేసినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి ముఖ్యంగా ఆదివారము శివుణ్ణి ఆరాధించండి ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి తద్వారా చక్కటి ఫలితాలు మనకి ఈ కుంభరాశి వారికి కలుగుతాయి ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి మీనరాశి పరిహారాలు చూసినట్టయితే ఈ వారికి బుధవారము గురువారము శ్రీ మహావిష్ణువు పూజించండి విష్ణు సహస్రనామం వినండి చదవండి తద్వారా చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి శుక్రవారం తులసి దగ్గర దీపము తప్పకుండా వెలిగించండి మీనరాశి వారికి అనుకున్నటువంటి పనులు పూర్తి పూర్చేయగలుగుతారు ఆదివారం ముఖ్యంగా గంగా జలంతో శివుని ఆరాధించడం వల్ల కూడా చక్కటి ఫలితాలు కలుగుతాయి ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఉన్నటువంటి పరిహారాలు